కృష్ణకు కార్యక్రమాలు అయిపోయాక ఎంతో సంతోషంగా ఉంది. ఆ రోజు విశ్రాంతి తీసుకుని మర్నాడు వెళ్లడానికి నిశ్చయించుకున్నాడు. అందరూ రెడ్ ఫోర్ట్ చూడ్డానికి వెళ్లారు. వెళుతూ కృష్ణొచ్చాడు. ఒరే ఆనంద్, అందరూ రెడీ, నువ్వేంటి ఇంకా పడకవేశావు? ఏమోరా, జ్వరంగా ఉంది, తల కూడా నొప్పిగా ఉంది, నువ్వు వెళ్ళిరా. నాకైతే తల మీద నుండి పెద్ద భారం దింపినట్టయింది. కంగ్రాచులేషన్స్. అన్ని ప్రోగ్రామ్స్లో మ్యూజిక్ హైలైట్ అయి కూర్చుంది. నేను అనుకోలేదురా, భలే పాడింది కదూ, సంగీతం నేర్చుకుంటున్న మమ్మల్ని చిత్తు చేసింది. ఆ అమ్మాయిలో నిబిడీకృతమైన కళను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం లేదు. వస్తాను, అవసరం అనుకుంటే పక్క గదిలో కవితుంది పిలు. ఆమె ఢిల్లీ చూడదా? ఆ అమ్మాయి దగ్గర పది రూపాయలు కూడా ఉండుండవు. బస్సు ఛార్జీలు మేం పెడతామంటే అంగీకరిస్తుందా? చాలా అభిమానం. అలాంటిది నేను అవసరమై పిలిస్తే వస్తుందా? అలాంటిదేం లేదు, తన చేతనైన సాయం చెయ్యాలనుకుంటుంది. కృష్ణ వెళ్ళిపోయాడు. ఆనంద్కు మ్యూజికల్ నైట్ కళ్ల ముందు మెదిలింది. ఆ రోజు తను నిరుపమ ఎంత సన్నిహితంగా చలాకీగా పాడారు. ఆనాటి వేషధారణ ఏ సినీ నటీనటులకు తీసిపోదు. అందరూ తను నిరుపమ పాడినప్పుడు ఆహా ఈలలు వేశారు. కానీ కవిత పాడినప్పుడు పరవశించినట్టుగా నిశ్శబ్దంగా కూర్చోలేదు. ప్రశాంతంగా మంద్రస్థాయి నుండి తారాస్థాయికి వెళ్ళింది. అందరూ మంత్రముగ్ధుల్లా కూర్చుండిపోయారు. ఆ అమ్మాయి కట్టింది నారాయణపేట పాత పట్టుచీర. భుజాల మీదుగా నిండుగా కప్పుకుంది. ఎంత గంభీరత! ఆ గంభీరతలో ఎంత స్నిగ్ధత! ఆమె పాట ఆగిపోగానే జనం ఒక్కసారి చైతన్యవంతులైనట్టు చప్పట్ల వర్షం కురిపించారు. వన్స్ మోర్ నినాదాలతో హాలు ప్రతిధ్వనించింది. ఉలకలేదు, పలకలేదు. అలా చిరునవ్వుతో బొమ్మలా కూర్చుంది. కృష్ణ పాడమని చెయ్యూపితే మళ్లీ పాడింది. అందుకే ఏ కళైనా జన్మతః రావాలి. సంగీతం నేర్చుకోవడం వేరు, పుట్టుకతో అబ్బిన విద్య వేరు. ఆ తర్వాత కవితతో కలిసి పాడినా తనకు ఆ గౌరవం లభించింది. ఆమె ఢిల్లీ తెలుగు అసోసియేషన్ వాళ్ళిచ్చిన మెమెంటో కూడా తీసుకోలేదు. తలనొప్పి సాకుతో ఎక్కడో కూర్చుంది. కృష్ణ తిరిగి బస్కొచ్చేటప్పుడు అడిగాడు, మీరు వేదిక మీదకి రాకపోవడం ఆహుతులకు నిరాశ కలిగించింది కవిత గారు. నా పరిధి ఏంటో నాకు తెలుసు కృష్ణగారు. మరోసారి మీ అందరి చేత నా అంతస్తు ఎక్కడో ఎత్తి చూపించుకోవాలని లేదు. మీలాగా కళారాధకురాలను కాను. ఆ మాటంటూ ఆనందవంక కోరగా చూసింది. చిత్రం, ఆ అమ్మాయి అంటే చికాకు కలగడం లేదు. ఏంటో ఈ మార్పు తనకు అర్థం కావడం లేదు. లేచాక తన ప్రవర్తన బాధ కలిగిస్తే క్షమించమని అడగాలనుకున్నాడు. కానీ లేవలేకపోయాడు. అలాగే మరో గంట పడుకునేసరికి జ్వరం తీవ్ర రూపం దాల్చింది. తామున్న హాస్టల్ గేటు దాటి ఫర్లాంగు పోతేగాని కొట్లు లేవు. లేచాడు. కాళ్లు తడబడుతున్నాయి. బయటకొచ్చాడు. అవతల గది గుమ్మం ముందు నిల్చుంది కవిత. ఏమైందండి, మీరు రెడ్ ఫోర్ట్ చూడ్డానికి వెళ్లలేదా? ఆశ్చర్యంగా అడిగింది. జ్వరం జ్వరం అన్నాడు నోరు ఎండుకుపోతుంటే. అంత జ్వరంలో మిమ్మల్ని ఒంటరిగా ఎలా వదిలారు కృష్ణ? కంగారుగా వచ్చి చెయ్యి ముట్టుకు చూసింది. My God, నూట నాలుగు డిగ్రీలైనా ఉంటుంది. ఆ చెయ్యి అలాగే పట్టుకునొచ్చి అక్కడున్న పడకలో పడుకోబెట్టింది.
నేను మాత్ర తెస్తానుండండి. ఒంటరిగా బజారుకు వెళ్ళగలరా? నా దగ్గరుందండి. నీళ్లు పడక ఏదైనా వస్తే. ఆమె వెళ్ళిపోయింది. ఐదు నిమిషాల తర్వాత మాత్రిచ్చి టీ తాగించింది. అమ్మా, అబ్బా విపరీతంగా మూలుగుతున్నాడు. తలనొప్ప? ఒక్క తలనొప్పి కాదండి, ఒళ్ళంతా నొప్పులే. అటు ఇటు దొర్లాడు. మరి కాసేపట్లో కవిత తన కాళ్ళు చేతులు ఒత్తుతోందన్న స్పృహ కోల్పోయాడు. మధ్యాహ్నం అందరూ కన్నాడ సర్కిల్లో భోంచేసొచ్చారు. ఆనంద స్థితి చూసి కృష్ణ కంగారు పడ్డాడు. పక్క వీధిలో డాక్టరుంటే ఫీజు ఇచ్చి పిలుచుకుని వచ్చాడు. అతను పరీక్ష చేశాడు. మసూచి రావచ్చు, కదల్చకండి ఏవో రాసిచ్చాడు. అందరూ తుపాకీ దెబ్బతిన్న పక్షుల్లా లేచి బయటకొచ్చారు. ఒక్క కవితే నిర్వికారంగా కూర్చుంది. కృష్ణకు మతిపోయింది. కవిత గారు, ఒక్క ఐదు నిమిషాలు కూర్చుంటారా? నేను వెళ్ళి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి వస్తాను. అలాగే వెళ్ళండి. అతను వెళ్ళాడు. ఐదు గంటలైనా రాలేదు. మిగిలిన వారు జంతర్మంత్ర ఏదో చూస్తామంటూ బయట నుంచి బయటికి వెళ్లారు. పదండరా అంటువ్యాధి అనుకోవడం కవిత వినకపోలేదు. నిరుపమైతే అటొచ్చి తొంగి చూడలేదు. ఈలోగా ఆనంద్ రెండుసార్లు వాంతి చేసుకున్నాడు. వాంతి కాగానే కాస్త జ్వరం తగ్గినట్టు అనిపించింది. మళ్లీ ఎక్కింది. ఆమెకు అతని మూలుగు వింటుంటే కడుపులో చేయి పెట్టి దేవినట్టయింది. నుదురు ఒత్తుతూ కూర్చుంది. శేషుకు పరిచర్యలు చేయడం ఆమెకు అలవాటే. నీరసంగా రాత్రికొచ్చాడు కృష్ణ. ఏమన్నారు? వాళ్ల నానొస్తున్నారా? చావొచ్చింది. అతను భార్య చెల్లెలుగారి ఊరెళ్లారట. మరెలా అంది. మళ్ళీ బుద్ధుంటే ఇలాంటివి నెత్తిన వేసుకోవద్దు. దగ్గరలో నర్సింగ్ హోం ఉంది, చేర్పిస్తాను. ముందా పనిచేయండి. మన వాళ్ళు అంటువ్యాధి అని ఈ ఛాయలకు కూడా రారు అంది కవిత. ట్యాక్సీ తెచ్చి ఇద్దరూ సాయం పట్టి లేపారు ఆనంద్ను. హైదరాబాద్ వెళుతున్నామా అన్నాడు ఆనంద్. అతని కళ్ళు ఎర్రగా రక్తం కక్కుతున్నాయి. కాదురా, ఆసుపత్రికని చెప్పలేకపోయాడు. ట్యాక్సీలో కూర్చోగానే మళ్లీ మగతలోకి జారిపోయాడు. ట్యాక్సీ వెళ్లి ఖన్నా నర్సింగ్ హోం ముందాగింది. అతడిని తీసుకుని వెళ్లారు. డాక్టర్లు పరీక్ష చేశారు. రక్తం తీసి పరీక్షకు పంపారు. అతడిని గదిలో పడుకోబెట్టి ఇంజెక్షన్ చేశారు. డాక్టర్లు రాసిచ్చిన మందులు కొనడం ఎలాగో అర్థం కాని కృష్ణ మళ్లీ హాస్టల్కొచ్చాడు. అందరూ సామాన్లు సర్దుకుంటున్నారు. శాస్త్రి వచ్చాడు. ఒరే, మసూచంటే భయంకరమైన అంటువ్యాధి. ఆసుపత్రిలో చేర్చావు. పద, వెళ్ళి వాళ్ళ నాన్న పంపించి వేద్దాం అన్నాడు. ఎవరి దగ్గరైనా డబ్బుంటే ఇవ్వండి, తిరిగిప్పిస్తాను అందర్నీ అడిగాడు. ఎవరూ ఉందని ముందుకు రాలేదు. కృష్ణ వేలుకున్న ఉంగరమమ్మి డబ్బు తెచ్చాడు. మందులు ఓ ఫ్లాస్కు తెచ్చాడు. రెండు బన్నలు తెచ్చాడు. ఇంజెక్షన్ మహత్యమేమో మూలుగుడు మాని నిద్రపోతున్నాడు ఆనంద్. పదండి కవిత, మిమ్మల్ని హాస్టల్లో వదిలొస్తాను. అక్కడ మాత్రం చేసేదేముంది, ఇక్కడ మీకు తోడుగా ఉంటాను అంది. బన్ను రొట్టె తిన్నారు. నా ఉద్యోగం పోవడం ఖాయం కవిత గారు. ఏంటో ఈ బలహీనత. ప్రతి కార్యక్రమం కాగానే జాగ్రత్తగా ఉంటాను అనుకుంటాను. అనుకోని అవాంతరాలొస్తాయి. ఈసారి వార్నింగ్ కూడా ఇచ్చాడు.
కవిత ఆలోచిస్తోంది. ఎన్నో సంస్థలకు తన పేరు రికమెండ్ చేసి పాడించిన కృష్ణ అతని రుణం తీర్చుకోవడానికి అవకాశం వచ్చిందేమో. తనకు నెలకు వంద రూపాయలొచ్చే ట్యూషన్లు సంపాదించడం పెద్ద కష్టం కాదు. ఏం చెయ్యాలి? కృష్ణ తల బద్దలు కొట్టుకున్నాడు. నేను మాట చెప్పనా కృష్ణగారు, నాది ప్రభుత్వ ఉద్యోగం కాదు, నేనుంటానిక్కడ. మీరు వెళ్ళి ఆనందగారి తల్లిదండ్రులను పంపండి, మా తమ్ముడి జాగ్రత్త. అది కాదండి, మసూచి అంటున్నారు, అంటువ్యాధి కదా. రావాల్సుంటే వస్తాయి. ఆనంద్ ఎవరిని ముట్టుకున్నాడనొచ్చింది, మీ ఉద్యోగం ముఖ్యం. నిజంగా అంటున్నారా? నిజం కృష్ణగారు, మీ అందరికీ రుణపడిపోతున్నాను. ఈ విధంగానైనా తీర్చుకుందామని అంది. లేదు, ఇది రుణం తీర్చుకోవడం కాదు, నాకు సహాయం చేస్తున్నారు. అతను నిశ్చింతగా నిట్టూర్చాడు. తెల్లవారి డాక్టరు మసూచి కాదని వైరస్ ఇన్ఫెక్షన్ అని తేల్చారు. ఆనంద్కు జ్వర తీవ్రత తగ్గలేదు. ఆ మసూచే, దగ్గరెవరో ఉండరేమోనని కృష్ణ ఆడుతున్న నాటకం అన్నవారు లేకపోలేదు. ఏమైనా ఎవరూ చూడాలని రాలేదు. కృష్ణ ఒక్కడే వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాడు. అత్యవసరం అనుకుంటే అది వాళ్ళింటి నెంబరు, ఫోన్ చేయండి, ఇది మా పక్కింటిది. టెలిఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఈ పాతిక ఉంచండి, ఇక అంతగా అవసరం అనుకుంటే వాడి చేతివాచి అమ్మించండి. అలాగే అంది. వాళ్ళు వెళ్ళిపోయాక గదిలోకొచ్చిన కవిత పెదవులపై చిత్రమైన నవ్వు మెరిసింది. మనిషి ఎందుకు సంకుచితుడవుతాడో తెలీదు. అంటువ్యాధి అని పారిపోయారు. కాలం కలిసి రాకపోతే ఆ అంటువ్యాధే వెంటాడుతుందేమోనన్న సంగతి ఊహించరు. ఈ బంధనాలు బాధ్యతలు అర్థం కానివి. కృష్ణ తనకేమవుతాడు? తండ్రికెప్పుడో విద్యార్థి, తోబుట్టువులా ఆదుకుంటాడు. అతనికి మాత్రం చేయగలిగినందుకు ఈరోజు చాలా తృప్తిగా ఆనందంగా ఉంది. అమ్మా, అబ్బా! ఆనంద్ అటు ఇటు కదులుతున్నాడు. మంచం చాలా చిన్నదానంద్ గారు, కదలక పడుకోండి అంది. క్రమం తప్పక మందు మింగిస్తోంది. పాలు పళ్ళరసము తాగిస్తోంది. నర్సింగ్ హోం పక్కనే జనతా హోటలుంది. యాభై పైసలిస్తే రెండు పులకాలు పప్పు ఇస్తాడు. అవి తెచ్చుకునే కాలక్షేపం చేస్తోంది. రెండు రోజుల తర్వాత పూర్తిగా స్పృహలోకొచ్చాడు ఆనంద్. కృష్ణ, ఒరేయ్ మత్తుగా పిలిచాడు. లైటు వేసింది కవిత. ఏం కావాలి? మీరా? కృష్ణ లేడా? నేను బాత్రూంకి వెళ్ళాలి. నేను తీసుకువెళతాను రండి. కృష్ణను పిలవండి. అతను హైదరాబాద్ వెళ్ళిపోయాడు అంది. హా? అతను నీరసంగా మూలిగాడు. కవిత సాయం తీసుకోక తప్పలేదు. అతని ఉద్యోగం పోయే స్థితండి వివరంగా చెప్పింది. అతను దీర్ఘంగా నిశ్వసించాడు. తలెత్తి కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు కవిత వంక. రెండు కప్పుల పాలు, ఓ కప్పు పండ్ల రసం పడేసరికి బలం పుంజుకున్నాడు ఆనంద్. నాకు మసూచి వస్తుందనుకున్నారు కదూ? అవును, డాక్టరు అనుమానపడ్డాడు. మరొక్కసారి మా ఇంటికి ఫోన్ చేస్తారా? ఈ పాటికి కృష్ణగారు మీ వారిని కలిసే ఉంటారు అంది. ఎందుకు ఆమె అభ్యంతరం చెబుతుందో అర్థం కాలేదు. మరోసారన్నా అలాగే అంది. డబ్బు లేదనుకుంటాను అన్నాడు. తలాడించింది. నా అటాచీలో చూడండి. లేదు, అంతా వెతికే కృష్ణ తన ఉంగరం అమ్మాడు. అలాగా, మడత వేసిన ప్యాంటు జేబులో ఉంటుంది చూడండి అన్నాడు. అందులో డబ్బు దొరికింది. ఆమె ఇంటికి ట్రంకాల్ చేసింది.
పేరయ్య మాట్లాడాడు. ఆ అమ్మ అయ్య ఊరు నుండి రాలేదని చెప్పాడు. కవితొచ్చి అదే మాట చెప్పింది. అతను తల పంకించాడు. రేపు వెళ్ళిపోదాం. మీరు ప్రయాణం చేయగలరా? రిజర్వేషన్ ఉంటుందిగా. డాక్టర్ గారిని అడుగుదాం అంది. ఆమె మందు తీసుకుని వచ్చింది. చేదండి. మందు తీగా ఉంటుందని ఎవరు చెప్పారు? అతను గడగడా తాగేశాడు. ఆమె పాలు తెచ్చింది. దయచేసి పాలు తాగమని బలవంతం చేయకండి. పోనీ టీ తాగుతారా? ఏదో ఒకటి ఇవ్వండి అన్నాడు విసుగ్గా. అప్పుడు అతన్ని చూస్తుంటే శేషు గుర్తుకొచ్చి నవ్వుకుంది. పత్యం కనిపెట్టినవాడి పీక నులమాలి అనేవాడు. అది గుర్తుకొచ్చి నవ్వుకుంది. నా అవతారం చూస్తుంటే నవ్వులాటగా ఉందా? కాదండి, మా శేషు గుర్తుకొచ్చాడు. వాడికి ఎప్పుడూ పత్యం తిండే పెట్టాలి. శేషు అంటే మా తమ్ముళ్ళండి అంది. డాక్టర్ వచ్చాడు. Good morning Missus Anand. ఓ, ఇతను లేచి కూర్చున్నాడా? గుడ్. తన ధోరణిలో మాట్లాడుతూ చేయి పట్టుకుని చూశాడు. నాలుక చూశాడు. చాలా బావుంది. మీ మిస్సెస్కు చాలా పేషెన్స్. మీ మూలుగుడు, గొడవ, వాంతులు చూసి స్పెషల్ నర్సు అవసరం ఉందనుకున్నాను. ఆమె ఎఫిషియంట్. హిందీలో చెప్పుకుపోతున్నాడు. డాక్టర్ వారిస్తున్నట్టు ఆనంద్ చూశాడు. మీకిష్టం లేకపోయినా నిజమంతే. అఫ్కోర్స్ భార్యాభర్తలు అలా ఉండాలి. అతను ఏం తింటానన్నా పెట్టమ్మా. మీరు వెళ్ళాలనుకుంటే రేపు వెళుదురు గాని. కానీ డాక్టర్ సాబ్ సాబ్ గిబ్ కుచ్ నయ్యార్. జ్వరం నువ్వు పిలిచినా రాదు. వచ్చినంత హడావిడిగా వెళ్ళిపోయాడు. దూరంగా నిల్చున్న కవిత ముఖం చూడలేకపోయాడు. ఆమె ముఖం ఎర్రగా మారిపోయింది. ఆనంద్కు ఆమెను పిలవాలంటే ఏంటోగా ఉంది. డాక్టర్ గారితో మనం ఎందుకొచ్చామో చెప్పలేదా? ఇప్పుడు మీరు చెప్పింది వినిపించుకున్నారా? ఆయన ధోరణి ఆయిందే కాని ఎవరి మాట వినడు. సారీ అన్నాడు గిల్టీగా. మీరేం పొరపాటు చేశారు? పరిస్థితులు అలా వచ్చాయి అంది. ఒక రాత్రంతా అతడిని కదలకుండా ఉంచడానికి చేసిన ప్రయత్నం గుర్తు తెచ్చుకుంటూ. నర్సు సాయంతో బట్టలు మార్చవలసి వచ్చేది. కాళ్ళు చేతులు తల ఒత్తుతూ కూర్చుందామె. ఆమె టైం చూసింది. మందు టైం అయిందని మందు మాత్ర ఇచ్చింది. మాత్రలు వాంతులవుతుంటే మ్యూకేన్ జల్లిస్తుంది. మళ్లీ మందా? ఈ మందు చేదు కదలండి. అతను సీసా అందుకుని గడగడా మొత్తం తాగేశాడు. అయ్యో అయ్యో, రెండు చెంచాలు చాలు. ఆమె సీసా లాక్కుంది. నాకు విసిగేస్తోంది. గంటకొకసారి మందు, అరగంటకొకసారి మాత్ర. My God అన్నాడు. మీకంటే మా శేషు నయం. మందు క్రమంగా తాగితే జ్వరం రోగం తగ్గుతుందని నమ్ముతాడు. అతను ఏమనలేదు. తనకింత జ్వరం ఎప్పుడూ రాలేదు. చిన్నప్పుడొస్తే మీనాక్షి కూడా దగ్గరుండి సేవ చేయలేదు. తండ్రి రాజమ్మ చూశారు. మందంతా తాగేసరికి వాంతయింది. ఆమె ఎలాంటి అసహ్యత లేకుండా ఎత్తివేసింది. వెళ్ళి నర్సుతో చెప్పింది. ఆవిడ వాంతయింది, ఏం కాదు అని చెప్పింది. మర్నాడిద్దరూ బయలుదేరారు. బెర్త్ రిజర్వ్ అయింది. వచ్చేటప్పుడు అందరితో కలిసొచ్చారు. ఇప్పుడు ఇద్దరూ వెళ్లాలంటే ఏదోగా ఉంది. అతను ఏదీ సర్దుకోలేదు. తను సర్దుతుంటే అందరూ ఏమనుకుంటారు? తను ఆనంద్ లాంటి వాణ్ణి ఊహల్లో కూడా తన వాడిగా ఊహించలేదు. ఆనంద్ ఆప్యాయంగా మాట్లాడినా దాని వెనక జాలుంటుందని తెలుసు. రెండు రోజుల ప్రయాణంలో అతను అడిగినప్పుడు నీళ్లు, పాలు, పండ్లు, మందులు ఇవ్వడం తప్పితే ఎక్కువగా పరిచయం పెంచుకోలేదు.
ఈ అమ్మాయి అపస్మారక స్థితిలో సేవ ఎలా చేసిందో అర్థం కాలేదు. ఆవిడలా పుస్తకం పట్టుకునే కూర్చుంటే అతనికి పరమ బోరుగా ఉంది. మనుషులు స్పృహలో లేనప్పుడు మాత్రమే సహాయపడాలని రూలుందా? అబే, అలాంటిదేం లేదే అంది పుస్తకం పక్కన పెడుతూ. మీరు చదువుతుంటే నాకేం తోస్తుంది? మరేం చేద్దామంటారు? మీకు పుస్తకం ఇవ్వనా? కదిలే బండిలో చదివే అలవాటు నాకు లేదు అన్నాడు. మరెలా? కబుర్లు చెప్పండి. ఏం కబుర్లు చెప్పమంటారు? మీరు పుస్తకం చదువుతున్నారు, దానిలో ఏముందో చెప్పండి. ఎవరో మానసికంగా కుంగిపోతున్న రచయిత రాశాడు. సంసారమంటే ఓ నరకమట. భార్యాభర్తలు కలిసి ఉంటున్నామనుకుంటే ఆత్మవంచనట. ఎందుకు? అదే అర్థం కావడం లేదు. మా అమ్మా నాన్నలను చూశాను. వాళ్ళు బ్రతుకుపై తీపి, పిల్లలపై ప్రేమతోనే బ్రతికారు. అందని ద్రాక్ష పొల్లన అన్న సామెతుంది కదూ, బహుశా అతనికి ఆ సుఖం అందకపోయి ఉంటుంది. అతను కుదుపులకు కళ్ళు మూసుకున్నాడు. రెండు రాత్రుళ్ళు బండిలో గడిపి మర్నాడు ఉదయం దిగారు. కవిత టాక్సీ మాట్లాడింది. ఇద్దరూ జాగ్రత్తగా ఇల్లు చేరారు. అంత క్రితమే ఇంట్లోకొచ్చిన రంగనాథరావు అందరిపై చిందులు వేస్తున్నాడు. ఏం జ్వరం, ఎప్పుడొస్తాడని కనుక్కోరా? అప్పుడే కవిత జాగ్రత్తగా నడిపించుకుని ఆనందను ఇంట్లోకి తీసుకొచ్చింది. పెరిగిన గెడ్డంతో, తరిగిపోయిన ముఖవర్చస్సుతో, పీకుపోయిన కళ్లతో వస్తున్న కొడుకును చూసి రంగనాథరావు అదిరిపోయాడు. నందు, ఏంట్రా ఇది? జ్వరం నాన్న, ఈవిడ లేకపోతే అక్కడే అయిపోయేది నా పని అన్నాడు సోఫాలో కూర్చుంటూ. కవిత మళ్లీ బయటికి వెళ్లి అతని సామాన్లు తెచ్చింది. క్లుప్తంగా జరిగింది చెప్పింది. విన్నవారు కవిత వంక కృతజ్ఞతాపూర్వకంగా చూశారు. ఊరికే ప్రయాణాలు మంచివా? నీకు తెలీదు, ఎవరు చెబితే వినవో, మీనాక్షి రుసరుసలాడింది. మరీ నాకు సెలవా? నమస్కరించింది కవిత. ఉండండి, టీ తీసుకుని పోదురుగాని ఆనంద్ అన్నాడు. మరెప్పుడైనా తీసుకుంటాను, మా తమ్ముణ్ణి ఇన్ని రోజులు విడిచి ఉండలేదు. ఇదిగో అమ్మాయి, రంగనాథరావు పర్సు తీసి వంద రూపాయలు ఇవ్వబోయాడు. క్షమించండి బాబుగారు, నాతో పాడారు. తోటి గాయకులని తోటి మనిషిగా ఏదో చేశాను. మీరు వంద రూపాయలు ఇవ్వగల ఐశ్వర్యవంతులని ఇస్తారని ఊహించి చేయలేదు. వస్తాను. ఎర్రబండ ముఖంతో చరచరా బయటకొచ్చేసింది కవిత. కవితగారు, కవిత అన్న ఆనంద పిలుపు టాక్సీ రొదల్లో కలిసిపోయాయి. కవితకెందుకో కన్నీ రాగలేదు. మనిషికి విలువ డబ్బు బట్టేనా? వంద రూపాయల కన్నా ఒక్క చల్లని మాట మాట్లాడితే ఎంత బావుండేది, ఎంత పొంగిపోయేది. మనసంతా చేదుగా ఉంది. టాక్సీని చిక్కడపల్లిలో ఉన్న కృష్ణింటికి పోనిమ్మంది. కృష్ణ ఆదుర్దాగా ఎదురొచ్చి ఆనందక్షేమం అడిగాడు. రాత్రి ఢిల్లీకి ట్రంకాల్ చేస్తే వెళ్ళిపోయారని చెప్పాక తనకు ఊరట కలిగిందట. ఆయన క్షేమంగా వాళ్ళిల్లు చేరారు. శేషు బాగా అల్లరి చేశాడా? పిలవండి. క్షమించాలి కవిత, మనం వెళ్ళిన రెండో రోజే గీతొచ్చి శేషును తీసుకువెళ్ళిందట. అడ్రస్ కనుక్కుని నేను వెళ్ళి ఎంత రమ్మన్నా శేషు రానన్నాడు. కృష్ణ తనదేం పొరపాటు లేదని చెప్పాడు. శేషు, ఆమె హృదయం కలిచినట్లయింది. శేషు ప్రేమను మరెవరికీ పంచివ్వలేని బలహీనతకు తనలో తానే తిట్టుకుంది. వస్తాను కృష్ణగారు, టాక్సీ పంపించండి, టీ తాగి వెళుదురుగాని. నేను మీ ట్యూషన్ పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడాను. వాళ్ళు కూడా అనుకూలంగానే ఉన్నారు. నాలుగు రోజులు చెప్పినా శ్రద్ధగా చెబుతుంది అన్నారు.
ట్యాక్సీని పంపించాడు కృష్ణ. కవిత పళ్ళు తోముతున్నా ఆమె మనసు శేషుపైనే ఉంది. మీరు నిజంగా నాకు ఉద్యోగం ఇప్పించారని అనుకుంటున్నానండి. ఒక్కరోజు ఆలస్యమైనా నా పని అయ్యేది. కృష్ణ పదే పదే కృతజ్ఞతలు తెలిపాడు. వాళ్ళింట్లో టీ తాగి తిన్నగా చెల్లెలుండే ఇంటికి వెళ్ళింది. శేషు ఉత్సాహంగా గీతతో క్యారమ్స్ ఆడుతున్నాడు. కవితను చూస్తూనే కుంటుతూ పరిగెత్తినట్లే ఎదురొచ్చాడు. నాలుగు రోజులని వారం రోజులు వెళతావా? అక్క మెడకు చేతులు వేసి గునిశాడు. అంతవరకు అనుభవించిన బాధ, ఆవేదన అన్నీ మరచి తమ్ముణ్ణి దగ్గరగా తీసుకుందామే. పోయిన పెన్నిది దొరికినట్లయింది. శేషు అనగలిగింది. అక్కయ్య, టిఫిన్ చేస్తావా? అపవిత్రమైపోతావా? శేషు భుజం మీదుగా కవిత కొరకొరా చూసింది. మాట్లాడక ముగ్గురు పలహారం ముగించారు. శేషు పాటలు వింటూ కూర్చున్నాడు. అక్కయ్య మాట. గీత బాల్కనీలో నిల్చుంది. కవిత వెళ్ళి ఏంటన్నట్టు చూసింది. మొన్న రోజు శేషుకి జ్వరం వచ్చింది. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాను. ఆగింది. ఏమన్నారు? ఆదుర్దాగా అడిగింది. కాలి బోన్లో చీమొచ్చిందటక్కయ్య, అంతవరకు తీసివేయాలని చెప్పాడు. గీత. అవునక్క, లేకపోతే ప్రాణానికే ముప్పు రావచ్చన్నాడు. ఓ రెండు వేలుంటే నిజాం ఆర్థోపెడిక్స్ ఆసుపత్రిలో చేర్పించేద్దాం. రెండు మూడు వేలా? రెండు మూడు వేలు నాకు పెద్ద పని కాదు తేవడం, కానీ వాడికి రకరకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి. మరేం చెయ్యాలి? బలమైన ఆహారం, పాలు రెండు పూట్లా ఇవ్వమన్నాడు డాక్టర్. వాడి అన్ననాళం కూడా నాజూకైందే. ఒక కప్పు పాలు తర్వాత మరో కప్పు తాగితే అజిత్తి, ఒక ముద్ద ఎక్కువ తింటే విరోచనాలు. నిదానంగా ఆహార పరిమాణం పెంచాలి అంది. భోజనాలయ్యాక తమ్ముని తీసుకుని వచ్చేసింది. ఇల్లు దుమ్ము పట్టుంది. దులిపి మామూలుగా అయ్యేసరికి జ్వరం వచ్చినంత పనైంది. కృష్ణ తెచ్చిచ్చిన ఇన్విటేషన్ చూసుకుంది. Rajarao memorial college building fund కోసం ఆనంద శాస్త్రీయ సంగీత కచేరీ పెట్టారు. ఈ పది రూపాయల వారు శాస్త్రీయ సంగీతం ఏం వింటారు? వంద రూపాయల టిక్కెట్టు పెట్టిన వారే వింటారన్న సిద్ధాంతం ఉందా? కృష్ణ అడిగాడు. అవునండి, కాస్త బోరైనా పెద్దవారు ఓర్చుకుంటారు. పదేదు కొని వచ్చేవారు శాస్త్రీయ సంగీతం ఏమాత్రం లాగినా గొడవ చేస్తారు అంది. మీరింకా మారలేదు కవిత. ప్రేక్షకుల అభిరుచి మారింది. కళలకు ప్రాముఖ్యం ఉందని గ్రహిస్తున్నారు. శాస్త్రీయ సంగీతం, నాట్యం నచ్చుతాయి అన్నాడు. కవిత ఏదో అపరాధం చేసినట్టు తలాడిస్తూ. కృష్ణగారు, ప్రోగ్రాంలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు చూస్తాను కూడా, ప్రజల రియాక్షన్ గమనిస్తాను. మొన్న రోజు కృష్ణలీల తరంగిణి ముగిసే వరకు పాతిక సార్లు చప్పట్లు కొట్టారు. సరే చూద్దాం, మీరు వస్తారుగా. కృష్ణ హడావిడిగా వెళ్ళిపోయాడు. ఆనంద్, కమలాబాయి ఇద్దరూ హిందుస్థానీ, కర్ణాటక సంగీతాలు సమర్పిస్తున్నారు. వెళ్లాలని నిర్ణయించుకుంది. తరచుగా పడక వేస్తున్న తమ్ముడిని చూసి బాధపడ్డం సహజమైపోయింది. ఆ వాతావరణం నుండి కాసేపు దూరంగా వెళ్లాలనుంది. సంగీత సాధనలోనూ ఆలపించడంలోనూ తృప్తుంది.
ఏదో లోకాలకు వెళుతుంది. కాసేపు బాహ్య ప్రపంచంతో సంబంధం కోల్పోతుంది. ఆ మైమరుపు కోసమే కార్యక్రమాలకు వెళుతుంది. ఆ రోజు వెళ్ళింది. ఆడిటోరియం కిటకిటలాడిపోతుంది. ఆనంద్ కారు దిగాడు. హలో కవిత గారు, బావున్నారా? మీ ఆరోగ్యం ఎలా ఉంది? అతను పకపకా నవ్వాడు. అర్థం కానట్టు చూసిందామె. ఎన్నాళ్లకో కుశల ప్రశ్న వేశారు. కృష్ణగారిని అడుగుతూనే ఉన్నానండి. మీకు తెలుసు, పనిగట్టుకుని పరామర్శకు రావడం అంత మంచిది కాదని. ఏమో, అది కాక నాకు దొరికే సమయం చాలా తక్కువ. శేషుకు తరచుగా జ్వరం వస్తోంది. సారీ. కృష్ణ హడావిడిగా వచ్చాడు. వచ్చారా కవిత గారు? మొన్న ఏమన్నారు? శాస్త్రీయ సంగీతం అంటే ఐదు రూపాయల టికెట్లు పది రూపాయల టికెట్లు పోవని, కౌంటర్ సేల్ వెయ్యి రూపాయలు. గర్వంగా తల ఎగరేశాడు. అది సంగీత ప్రియులు కొన్నవి కావండి. సినిమా తార చిత్రగారు ముఖ్య అతిథిగా వస్తోంది. ఆవిడ ఫ్యాన్స్ కొన్నారు. విషయమేమిటని అడిగి తెలుసుకున్నాడు ఆనంద్. అతని ముఖంలో రంగులు మారాయి. మీరంతా చౌకబారు పాటలను లలిత సంగీతమంటూ పాడుతూ జనాన్ని పాడు చేస్తున్నారు. శాస్త్రీయ సంగీతమంటే అభిరుచి లేక కాదండి, మన జనం అలవాటు పడలేదని చెబుతున్నాను, కంగారుగా అంది కవిత. మీరేం చెప్పినా మీ గాలిపాటలు గొప్పవననుకుంటే పొరపాటు. ఆనంద్ గారు, నా భావం మీరు అర్థం చేసుకోలేదు. శాస్త్రీయ సంగీత నాట్యాలను ఆదరించేవారు కొందరే. అలాగే కళాఖండాలు అనుకున్న సినిమాలు వారం రోజులు ఆడడం లేదు. చౌకబారు పాటలు, గొంతులున్న సినిమాలు బ్రహ్మాండంగా ఆడుతున్నాయి. మీరెన్నైనా చెప్పండి, కళ్లను చులకం చేస్తే మాత్రం ఊరుకోను. మీరు కళ వృత్తిగా స్వీకరించారు. నేను కళ కళ కోసమే, మానవ మనోవికాసానికి అంటాను. అది నేను అంగీకరిస్తాను. కళ కళ కోసమే అనుకుంటే కొన్ని పరిస్థితుల్లో కళాకారుడు బ్రతకడం దుర్లభం అంటాను అంది కవిత. ఈనాడు మా శాస్త్రీయ సంగీతంతో సభను అదరగొట్టి మీతో మాట్లాడతాను. కార్యకర్తలు పిలిచారు. అతను లోపలికి వెళ్ళిపోయాడు. ఆడిటోరియంలో ఒక్క సీటు కూడా లేదు. అందుకే వేదిక మీద వేసిన కుర్చీలో కూర్చుంది కవిత. అలాగే చాలామంది కూర్చున్నారు. ప్రార్థనా సంగీతం ఇద్దరు కళాకారులు పాడారు. ఆ తర్వాత కమలాబాయి కనకాంబరి రాగం ఆలపించింది. జనం అటు ఇటు కదలడం, కబుర్లు చెప్పుకోవడం ప్రారంభించారు. ఆమె ఇరవై నిమిషాలు పాడింది. ఆవిడ పాట ఆపగానే ఒక్కసారి ఇటు తిరిగిన జనం చప్పట్లు కొట్టారు. ఆనంద్ ఆశావేరి ఎత్తాడు. అతను కీర్తన ప్రారంభించగానే వెనక నుండి అరుపులు ప్రారంభమయ్యాయి. చిత్రను వేదిక మీదకు పిలవరా, కొందరు అరిచారు. అరే ఓ మంచి పాట పాడరా నాయనా, ఆ అంటూ మా ప్రాణాలు తోడక. మరో ఐదు నిమిషాల్లో వేదిక మీద పాడే వారి దారి వారిదైంది. జనంగోల జనందే. అలాగే కార్యక్రమం కొనసాగితే రాళ్లు రప్పలు పడే ప్రమాదం ఉంది. ఆ కలకలం పోలీసులు కూడా ఆపలేరని తెలుసు. అందుకే అసహాయంగా చూశాడు. చిత్రగారిని వేదిక మీదకు పిలవండి, ఎవరో సలహా ఇచ్చారు. ఆమెను పిలిచారు. క్షమించండి, ఈ కలకలం తగ్గితేనే గాని వేదికపైకి రాను, ఖచ్చితంగా చెప్పింది.
అది కాదండి. ఏది కాదండి, మీ వల్ల కాకపోతే కారు తెప్పించండి. హైదరాబాద్ వస్తే చాలు, చీఫ్ గెస్ట్గా రండి, చింత చెట్లా నిలబడండి అంటూ ప్రాణాలు తీస్తారు. చికాగ్గా చూసింది. అందరూ అయోమయంగా చూస్తున్నారు. ఆనంద్ పాటాపి గందరగోళం గమనించాడు. చటుక్కున లేచి ఆర్కెస్ట్రా వారితో ఏదో చెప్పి లోపలికి వెళ్ళాడు. తోచనట్టు చూస్తున్న కవిత రెక్కపట్టి లాక్కొచ్చాడు. ఏంటిది? ప్లీజ్ కవిత గారు, ఈ మాబును కంట్రోల్ చేయడం మీ ఒక్కరి వల్ల అవుతుంది. వీణలోనా తీగలోనా పాడండి, నేను వాళ్లతో చెప్పాను. స్టేజ్ మీదకు తెచ్చి ఆమె రెక్క వదిలాడు. కవితకెటూ తోచలేదు. ప్లీజ్ ఆనంద్ అభ్యర్థించాడు. కమలాబాయి రుసరుసలాడింది. కవిత ఒక్కసారి ఆర్కెస్ట్రా వంక చూసి వారిచ్చిన ట్యూన్కు అనుగుణంగా పాట అందుకుంది. పాట సగం వరకు వచ్చేసరికి అల్లరి ఆగిపోయింది. నిశ్శబ్దంగా కూర్చున్నారు. పాట అయిపోయింది. ప్రశంసాపూర్వకమైన చప్పట్లతో హాలు ప్రతిధ్వనించింది. వన్స్ మోర్, వన్స్ మోర్ అరుపులు, అభ్యర్థనలు వచ్చాయి. సభకు నమస్కరించింది. ఆ తర్వాత ఆనంద్, కవిత రెండు యుగళగీతాలు పాడారు. చల్లబడిన జనం నెమ్మదించారు. మధ్యాంతరంలో మీటింగ్ పెట్టారు. కుమారి చిత్ర వయ్యారంగా గాయని గాయకులను అభినందిస్తూ ముందు ముందు కవిత తనకే కంఠం అరువిస్తుందేమోనన్న ఆశాభావాన్ని వ్యక్తం చేసి సభికుల మన్ననకు పాత్రురాలైంది. సభ అనంతరం కొందరున్నారు, కొందరు వెళ్లిపోయారు. కవిత కూడా ఇంటికి బయలుదేరింది. Thanks కవిత గారు, ఢిల్లీలో నా ప్రాణం కాపాడారు ఈనాడు. అంత పెద్ద మాటలొద్దండి నవ్వింది కవిత. నిజం, నేను హృదయపూర్వకంగా అంటున్న మాటలవి. మీ నిరుపమ మా ఇంటికి చాలాసార్లు వస్తోంది. అలాగా అంది. ఆ విషయం తనకెందుకు చెబుతున్నాడో అర్థం కాలేదు. మనుషుల మనస్తత్వాలు చిత్రంగా ఉంటాయి కవిత గారు. ఆ రోజు మసూచి అని భయపడిన అమ్మాయి ఆప్యాయత అనురాగం వలకబోస్తోంది అన్నాడు. అది లోక సహజం అంది తుంచినట్టు. మిమ్మల్ని డ్రాప్ చేస్తాను. Thanks. మీలాంటి వారి కార్లలో వెళ్లడం అసహజంగా ఉంటుంది. ముందుకు నడిచింది. అతను చిన్నబుచ్చుకున్నాడు. అతనికి ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. ముఖం ప్రసన్నంగా ఉంది. అది కవితతో పంచుకోవాలనుంది. అదేదీ వీలు కాలేదు. నిట్టూర్చి వెనుతిరిగాడు. కవిత ఇంటికొచ్చింది. శేషు మూలుగుతున్నాడు. ఏంట్రా మళ్ళీ ఏమైంది? ఏమవుతుంది, చావెందుకు రాలేదా అని చూస్తున్నాను అన్నాడు కోపంగా. అవేం మాటలురా, నువ్వు ఒక గంటలో వస్తానని వెళ్ళావు. టైం ఎంతైందో తెలుసా? అనుకోకుండా ఆలస్యమైందిరా, మొహమాటాలుంటాయి. ఇప్పటికే డబ్బుకు పాడే అమ్మాయి అని ఓ ముద్ర వేశారు. తనకు అవసరముంటేనే ఉంటారని అనుకుంటారా? సారీ లేమ్మా. తమ్ముడికి కితకితలు పెట్టబోయింది. ఒళ్ళు వేడిగా తగిలింది. బాప్రే, జ్వరంగా ఉంది అంది గాబరాగా. ఆమె హృదయం కరిగి నీరినట్టు అనిపించింది. పాపం అవిటివాడు ఎంతసేపని పుస్తకాలతో రేడియోతో కాలక్షేపం చేస్తాడు? మాత్ర వేసి పాలు తాగించింది. అక్కా, త్వరగా చనిపోవడానికి ఏవైనా మాత్రలుంటే ఇస్తావా? నీ మొహం, నోరు మూసుకో. అతడి పైకి చేయి లేపింది. కాదక్కా, ఈ బ్రతుకు నాకు భారమే, నీకు భారమే, చూసేవారికి భారమేనక్కా. మళ్ళీ అలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే చేతులు విరగొడతాను. ఈసారి ఆపరేషన్ అయితే బాగుంటావు అంది ఆశాజనకంగా. తల్లికి తండ్రికి శేషు అంటే ఎంత ముద్దో గుర్తు తెచ్చుకుంటూ.
అక్క, ఆ రేడియో కింద చీటీ ఉందే, ఎవరో సూటు బూటు వేసుకున్నాయన వచ్చిచ్చాడు. అతడి మాటలకు నవ్వింది. చీటీ తీసి చదివింది. శాంసన్ అండ్ పార్టీ అనే మ్యూజిక్ ఆర్కెస్ట్రా ప్రొపరేటర్ అతను. పేరు శ్యామ్ సుందర్. మిస్ కవిత గారు, ఆదివారం రాత్రి మేజర్ రమణగారు అబ్బాయి వివాహ సందర్భంలో జరుగుతున్న రిసెప్షన్ పార్టీ. అందులో మన మ్యూజికల్ ప్రోగ్రాం ఉంది. సుశీల్, శీతల్ ఇద్దరూ ఉంటారనుకుంటే సుశీల్ పెళ్లికి వెళుతుందట. ఆ అమ్మాయి లేని కార్యక్రమం అందంగా ఉండదు కాబట్టి కవిత, ఈసారి మీ సహకారం కావాలి. మేజర్ రావు డబ్బు ముఖం చూసుకునే మనిషి కాడు. నీ ఒక్కదానికే రెండు వందలు ఇప్పిస్తాను, తప్పకరా. నువ్వు ఏమీ అనుకోనంటే రెండు విషయాలు ముందే చెబుతాను. హుషారైన పాటలే పాడాలి. రెండవది, ఎంత అందమున్నా అలంకరించుకోకపోతే రాణించదు. ఆదివారం అందరూ ముస్తాబై వస్తే నువ్వు మామూలుగా ఉంటే ఏం బావుంటుంది? శీతలకు సమవుజ్జీగా ఉండాలి. నన్ను అర్థం చేసుకుంటావు కదూ? నవ్వుకుంది కవిత. శ్యామ్ సుందర్ చిత్రమైనవాడు. ఒకసారి మీరు అంటాడు, ఒకసారి నువ్వు అంటాడు. చిత్రమైన వ్యక్తి అతను. ఎలా పిలిచినా కోపం రాదు. తండ్రిలాంటివాడు. ఆప్యాయంగా పిలుస్తాడు. ఎవరక్కా? ఆదివారం పాడమని ఆహ్వానం వచ్చింది అంది చీటీ మడిచిపెడుతూ. వెళ్ళలక్కయ్యా. వెళ్ళకపోతే మందులు, డాక్టర్ ఫీజులు ఎలా వస్తాయి? తమ్ముడి నుదురు రాస్తూ కూర్చుంది. అర్ధరాత్రైనా జ్వరం తగ్గలేదు. ఇంకా తీవ్ర రూపం దాల్చింది. ఆమెకేమీ తోచలేదు. లేచి ఇంటివారిని లేపింది. వాళ్ళు భార్యాభర్తలొచ్చి చూశారు. ఎందుకైనా మంచిది, ఆసుపత్రిలో చేర్పించు అన్నారు. ఆ రాత్రే చేర్పించారు. అతను ఆటో తీసుకునొచ్చాడు. అతని భార్య కూడా వచ్చింది. అతనికి తెలిసిన వారెవరో ఉంటే అతన్ని కలుసుకుని అడ్మిట్ చేసే వరకు తెల్లవారు వచ్చింది. నువ్వు దగ్గరుండి కవిత, నేను వెళ్ళి మీ బాబాయ్తో పాలు పంపిస్తాను అంది కమలమ్మ. అలాగే పిన్ని. వచ్చే దుఃఖం బలవంతంగా ఆపుకుంది. తను ఏం చెయ్యాలి? చేతనైనంత చేస్తోంది. తల్లి తండ్రి ఒకేసారి పోవడంతో మానసికంగా కూడా దెబ్బతిన్న శేషు కోలుకోలేకపోతున్నాడు. నిద్రకళ్లతో వచ్చిన నర్సు పరీక్షగా చూసింది. ఏదైనా మాత్రిస్తారా? మాత్ర డాక్టర్ వచ్చి చూసే వరకు ఏ మాత్ర ఇవ్వం. నిర్లక్ష్యంగా వెళ్ళిపోయింది. ప్రభుత్వ ఆసుపత్రులను ఆ భగవంతుడే చూసుకోవాలి అనుకుంది ఆరాటంగా అటు ఇటు తిరుగుతూ. పదకొండు గంటలకు డాక్టర్ వచ్చి చూసి పిల్లల వార్డు నుండి మేల్ వార్డుకు షిఫ్ట్ చేశాడు. ఏదో మందిచ్చాడు. దినమంతా అక్కడక్కడా తిరుగుతూ ఉండు, కానీ రాత్రుళ్ళు ఎవరైనా మగవాళ్లను దగ్గరుంచు ఖచ్చితంగా చెప్పాడు. మగవాళ్లను ఎవరుంచుతుంది? ఆమెకు మతిపోయింది. వెల్లువలా వచ్చే ఈ వ్యతిరేక పరిస్థితులను ఎదుర్కోవాలి, తప్పదు. ఆమెకు సాయం చేయగల వ్యక్తి ఒక్క కృష్ణే కనిపించాడు. ఆమె వరండాలో నిల్చుంది. ఇంటాయన ఫ్లాస్కు ఓ చిన్న క్యారియర్లో అన్నం తెచ్చాడు. శేషుకు నిద్రకిచ్చారో ఏమో, ఎటువేస్తే అటే పడుకున్నాడు.